శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం 2వ అధ్యాయంలో 64వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. శోషణం భవసింధోచ్చ దీపనం చ రసంపదా గురుః పాదోదకం యస్య తస్మై శ్రీ గురవే నమః. పార్వతీ, ఏ గురువు యొక్క పాదోదకము సంసార సముద్రమును మింకింపజేయునదిగాను అశ్వరములకు సంపదలను ప్రకాశింపజేయునదిగా నగును తున్నదో అట్టి ప్రకాశమానుడగు సద్గురువు కొరకు నమస్కారము చేయుచున్నాను అంటూ ఉన్నాడు పరమేశ్వరుడు. ఇక్కడ మనం గమనించవలసినటువంటి ఒక లోతైన సూక్ష్మ విషయం ఉన్నది. సద్గురుమూర్తి యొక్క పాదోదకం ఆనవాయితీగా మన యొక్క పురాణ కాలం ఏ పురాణంలో తీసుకున్నా, ఏ సాంప్రదాయంలో తీసుకున్నా, ఎక్కడైనా ఎప్పుడైనా అప్పటికి ఇప్పటికీ కూడా జరుగుతున్నటువంటి విషయం, గురుమూర్తి ప్రత్యక్షమైనప్పుడు సద్గురుమూర్తిని సవినయంగా శరణాగతి భావముతో ఆహ్వానించి వారిని సింహాసనంపై కూర్చోబెట్టి వారి యొక్క పాదములను కడిగి, పాదములు కడిగినటువంటి ఉదకాన్ని తన యొక్క శిరస్సుపై చల్లుకొని పాప ప్రక్షాళన చేసుకుంటారు. ముక్తి మార్గానికి మార్గము అని భావిస్తారు. ఇది సనాతనంగా వస్తున్నటువంటి ఆచరణ. అయితే సంసార సముద్రమును ఇంకింప చేయడము అంటే మన యొక్క సంసారం, భార్య, భర్తలు, బిడ్డలు, పరివారము, ఇంకా ఈ సమస్త ప్రపంచంలో నీకున్నటువంటి బంధములన్నీ కూడి సంసారమా?
ఈ సంసారము అయితే నీ ప్రమేయము లేకనే, ఎవరి ప్రమేయము లేకనే తానంతట అది విడిపోతూ ఉన్నది. కొంతకాలం ఉండి కొంతకాలం లేకపోతూ ఉన్నది. దాన్ని ఇంకింప చేయవలసిన అవసరము లేదు. పెంపొందిస్తే అది పెరుగుతూ ఉండేది కాదు. మరి అది ఎప్పుడు కూడా అంటకుండా ఈ ఒక జన్మముకే కాకుండా ఎన్నో జన్మల పరంపరగా వస్తున్నటువంటి సంసార భవబంధం ఏది అంటే అది నీ యొక్క జీవుడే. ఈ యొక్క జీవుడు సంచిత ప్రారబ్ధ ఆగమ కర్మలను అనుభవిస్తూ ఇంతటితో పరిసమాప్తము చేసుకునే విధానము తెలియక మళ్ళీ జన్మలకి కారణమవుతూ ఉన్నది సంకల్ప వికల్పముల వలన ఈ జీవుడు. ఈ స్థితి నుండి బాగు చేయాలి అంటే ఈ సంసారం అనేది ఒకటిగా వచ్చినటువంటి జీవుడు 1 25 25 96 తత్వములతో ఇది ఒక సంసారము చేసుకొని లేని ఆనందాన్ని ఉన్నట్టుగా భావిస్తూ, లేని శరీరాన్ని ఉన్నట్టుగా భావిస్తూ భ్రమకు లోనయ్యున్నటువంటి ఈ జీవుణ్ణి ఇక పునరపి జననం పునరపి మరణం అనేది లేకుండా నింగింప చేయడమే, నిర్మూలము చేయడమే గురువు చేసేటువంటి పని. గురువు యొక్క హస్తమస్తక ప్రయోగం వలన, గురువు యొక్క దృష్టి వలన, గురువు యొక్క వాక్కు వలన ఇది పూర్తిగా నిర్మూలన అవుతుంది అని మనం తెలుసుకోవలసి ఉంటుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.